చూసాను ఇష్యూ అంతాను. వాళ్ళు రియల్‌గా అసలు న్యూసెన్స్ క్రియేట్ చేసినట్టు వచ్చినట్టుగే ఉన్నారు వాళ్ళు. ఇంకొక పర్సన్ అయితే సైడ్‌కెళ్ళి ఫోన్‌లో మాట్లాడి, ఇక్కడ ఆల్రెడీ ఇంతమంది ఉన్నారు, మీరు ఇంకా రండి, మనం ఇంకా న్యూసెన్స్ క్రియేట్ చేద్దాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. సార్ చెప్పినట్టుగా ఆ రోజు సిట్యుయేషన్ అసలు చాలా హ్యాండిల్ చేయకపోయి ఉంటే వాళ్ళు లోపలికి వచ్చేసి రెసిడెంట్స్‌కి కూడా హార్మ్ చేసే పరిస్థితుల్లోనే వాళ్ళు ఉండేరు. వెళ్ళి వచ్చిన వాళ్ళ కార్ల మీద కూడా బ్లాక్ చేసేసి, వాళ్ళ బోనెట్స్‌వి కొట్టేసి, చాలా న్యూసెన్స్ క్రియేట్ చేసేసి, అన్నెసెసరీలీ we want justice అంటే అక్కడ జరిగింది అంత పెద్ద సిట్యుయేషన్ కాదు, కానీ వాళ్ళు కావలసుకొని పెద్దగా చేసేసి, అంటే మీరు పార్కింగ్‌కి డబ్బులు తీసుకున్నప్పుడు లేదా మేము ఇలా చేస్తున్నాము, మేము ఇది వదలము, చాలా దూరం వరకు తీసుకెళ్తాము అన్నట్టుగా వాళ్ళు మొత్తం న్యూసెన్స్ క్రియేట్ చేశారు ఆ రోజైతే.
5కి మా గెస్ట్లు వస్తే గేట్ దగ్గరికి వెళ్తే గేట్లు టోటల్ క్లోజ్ అయినాయి అని చెప్పారు. టోటల్ క్లోజ్ అవ్వటం ఏంటి అని స్టన్ అయిపోయి ఓకే నేను వస్తున్నానని చెప్పి టూ వీలర్ మీద వెళ్దామని ట్రై చేశాను. టూ వీలర్ ఆపేశారు. ఓకే వాళ్ళ రూల్స్ ప్రకారం మనం ఏదో జరుగుతుందని చెప్పి టూ వీలర్ పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నా. ఏ ఈ నాపండి రా అని చెప్పి నన్ను ఫస్ట్ బాబు నేను ఇట్లా వెళ్తున్నానని చెప్పేసి వాళ్ళని ముందు అక్కడ గెస్ట్లను తీసుకురావాలని గెస్ట్లను తీసుకొచ్చి పంపించేసి, ఇప్పుడు ఏందా మీ సమస్య ఏంటంటే ఎంఎన్ రావు గారు హ్యాండిల్ చేస్తున్నారు, ఎంఎన్ రావు గారు అపాలజీ చెప్పిస్తారని చెప్పేసి పేరు బయటకు వచ్చింది. ఎంఎన్ రావు గారు టోటల్గా ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ నుంచి బాబు మీరు 5 మెంబర్స్ రండి బయటికి, మీకు జరిగింది ఏంటో 1 to 1 చెప్పండి, దానికి మేము ఏంటి సొల్యూషన్ అని చెప్తాం, అంతేగాని మీరు గొడవ చేయొద్దని చెప్పి ఎంఎన్ రావు క్లియర్ చెప్పారు. దానికి వాళ్ళు అది ఆకుండా గ్రూప్లో క్రియేట్ చేసుకొని మొత్తం అందరూ ఆల్మోస్ట్ సార్ చెప్పిన మహేష్ గారు చెప్పినట్టు చాలామంది కాదు 90% డ్రంక్ చేసి ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు యూజింగ్ అబ్యూజ్ లాంగ్వేజ్, చాలా ఘోరమైన లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏంటి ఇంటెన్షన్గా అందులో ఒకడు వచ్చేసి లేదు నాకు లాస్ట్ ఇయర్ వీడు 500 ఫైన్ వేసాడు, నేను రాంగ్ పార్క్ అంటే మనసులో ఎయ్యో పెట్టుకొని గ్లెడ్జి మొత్తం గ్లెడ్జెస్ పెట్టుకొని వాళ్ళు ఒక క్రియేట్ చేయాలని చెప్పేసి, ఏది అక్కడ కొంచెం మేము కనుక వదిలితే లోపలికి వచ్చేయాలని చెప్పేసి వాళ్ళ ఇంటెన్షన్ 100% లూటీ చేయాలండి మై హోమ్ని. ఆ రోజు క్లియర్ కట్ మేము సిచ్యువేషన్లో నేను ఉన్నాను ప్రాక్టికల్గా. నేను చాలా కన్విన్స్ చేసి చెప్పా, బాబు ఇదంతా మీకు భవిష్యత్తు ఉంది, చిన్నపిల్లలు, టాపిక్ డైవర్ట్ అయిపోయి మీరు నష్టపోతారంటే ఏంట్రా నువ్వు మాట్లాడేది, వాళ్ళు మనం చెప్పేది వినే పరిస్థితుల్లో లేరు. అంటే ఏజ్ ఫ్యాక్టరా వాళ్ళది, వాళ్ళు అలా ఉన్నారు. బట్ దీన్ని సీరియస్గా తీసుకోండి. తాగున్నారు అనేది రేపు పొద్దున ఏదైనా జరగవచ్చు. ఫ్యామిలీస్ చాలామంది ఇందుట్లో మై హోమ్లో అందరం ఆల్మోస్ట్ బయటకు వెళ్ళిపోతాం వర్క్స్ మీద, ఫ్యామిలీస్ ఉంటారు, పిల్లలు ఉంటారు, సీనియర్ సిటిజన్స్ ఉంటారు. ఇది భవిష్యత్తు తరాలకి ఇది జరగకుండా మీరు ఎరాడికేట్ చేయండి. దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు?